హ్యాపీ సండే అండి. సో chapala pulusu అదిరిపోయేలా వచ్చిందనమాట. తప్పకుండా పూర్తి వీడియో చూసేయండి. ఇప్పటికిప్పుడు చేపల మసాలా తయారు చేసుకొని, ఇదిగోండి chapala pulusu మసాలా తయారు చేసుకున్నా. ఫోటో దింపుదామంటే రావట్లేదు. పూర్తి వీడియో చూసేసేయండి, సరేనా? Thank you, bye. Hello అండి, ఈరోజు chapala pulusu తినాలనిపించింది, అందుకని చెప్పేసి చేపలు తెప్పించుకున్నాను నేను. సొంత వాళ్ళు ఊరు వెళ్ళారు, వచ్చేసరికి వాళ్ళకు కూడా ఉంచుతాలేండి, నేను ఒక్కనే తిన్ను. ముందుకైతే చేపల మసాలా రెడీ చేసి పెట్టుకుందాం అనుకుంటున్నాను. అందుకు గాను గుప్ గుప్పెడున్నర మెంతులు, చేపల మసాలా అండి. చేపల కూరకి ఇది చాలా బాగుంటుంది. గుప్పెడు మెంతులు వేసుకున్నాను. అలాగే గుప్పెడ గుప్పెడన్నర అదే గుప్పెడున్నర జీలకర్ర కూడా వేసుకున్నానండి. అంటే సేమ్ టు సేమ్ క్వాంటిటీ వేసుకోవచ్చు, సే అలా లేదా కొంచెం జీలకర్ర ఎక్కువగా కూడా వేసుకోవచ్చు అండి. చేపలకి ఇది చాలా బాగుంటుందండి మసాలా. వేరే మసాలాలు ఏమి వేయకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది. సన్నటి మంట మీద వేపుకోవాలి బాగా. మెంతులు అవన్నీ వేస్తే భలే కమ్మటి సువాసన వస్తుందండి. కొంచెం చిటపట చిటపట అనేలాగా ఉంచుకోండి. ఏంటో వెల్లుల్లిపాయలు లోపల పచ్చి పచ్చిగా ఉంటున్నాయి. కొంచెం ధనియాలు కూడా వేస్తారండి. నేను ధనియాలు ఏమి వేయను, ఓన్లీ ఈ కొంచెం ఈ రెండు వేస్తే చాలండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకేం అవసరం ఉండదు చేపల మసాలాకి. కానీ నెల్లూరు చేపల మసాలాకి మాత్రాన ఆవాలు కూడా వేసుకుంటారండి. వెల్లుల్లిపాయలు ఒక నాలుగు వేసా అంతే, చిన్నవి రెమ్మలు. ఇవి చిటపటి చిటపట అనగానే దీన్ని ఆపేద్దామండి. కొందరు కొంచెం సోంపు కూడా వేసుకుంటారు, నేను సోంపు అలాంటివి ఏం వేయట్లేదండి. మంచిగా వేగుతున్నాయి. ఒక ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకుందాం. పూర్తిగా చల్లారాక మసాలా పట్టుకుంటే వేడి మీద ఉండవన్నమాట, ఉడకవన్నమాట, అవి చక్కగా అయిపోతాయి. నేను కిలో చేపల వరకు తెచ్చుకున్నానండి.
ఇది ఎప్పుడైనా వెజ్ పులుసులో కూడా వేసుకుంటే బాగుంటుందండి. వెజ్ పులుసులో వాటిలో బాగుంటుంది. ఇంకా అయిపోయింది, తీసేసుకోవడమే. పొగలు వచ్చేస్తున్నాయి. చేపల కూర మసాలా, chapala pulusu మసాలా ఎప్పుడు చేసి పెడదాం అనుకున్నా మర్చిపోతున్నా. ఇప్పుడు ఉల్లిగడ్డలు కట్ చేసుకొని మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. నూనె వేసుకున్నానండి. ఎప్పుడైనా సరే ఉల్లిగడ్డలకి ఉల్లిగడ్డలు మనం కూరలోకి పులుసులోకి ఒకటేమో సన్నగా ఇలా కట్ చేసుకోండి, ఒకటేమో పొడుగ్గా కట్ చేసుకోండి, బాగుంటుంది, గ్రేవీగా కనిపిస్తుంది అండ్ బాగుంటుంది. ఓకేనండి. సో అలాగే అల్లం వెల్లుల్లిపాయలు అప్పటికప్పుడు నేను దంచేసుకుంటున్నానండి. ఒక నాలుగు ఈ కూరలో ఎంత కావాలో అంత దంచేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుందండి అప్పటికప్పుడు దంచేసుకుంటే ఆ రుచి అసలు చాలా బాగుంటుంది. కొంచెం వేసినా చాలు, ఆ స్మెల్ అరోమా చాలా బాగుంటుంది. కొంచెం నూనె వేడెక్కగానే నాలుగైదు మెంతు గింజలు, కొంచెం జీలకర్ర, ఇప్పుడు ఉల్లిపాయలు. ఇవి కొద్దిసేపు మగ్గేలోపు మనం ఏం చేద్దామంటే అల్లం వెల్లిపాయలు దంచేసుకుందాం, మసాలా పట్టుకుందాం. సన్న మంట మీద వేగించానండి, చాలా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు పసుపు వేసుకుందాము. నాన్ వెజ్ కూరలో పసుపు ఎప్పుడైనా సరే కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది అనమాట, నీచు వాసన రాదు. చాలామంది ఏం చేస్తారంటే కొంచెం పసుపు వేస్తారు, పసుపు వాసన వస్తుందేమోనని. నాన్ వెజ్కి ఎక్కువ వేసుకుంటేనే మీకు బ్యాడ్ స్మెల్ అనేది రాదు. అయితే మీరు ఎంత అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసుకున్నా కానీ ఆ బ్యాడ్ స్మెల్ అలాగే ఉంటుందండి. కొంచెం మగ్గనివ్వండి. కొంచెం కొత్తిమీర కట్ చేసి వేస్తున్నాను.
ఇవి వచ్చేసి బజ్జీ మిరపకాయలండి. అసలు ఈ బజ్జీ మిరపకాయలు భలే ఉంటాయి తెలుసా అండి. అసలు ఇవి ఇవి కనుక వేసుకున్నామంటే కూరలో ముక్క కంటే వీటితో వీటి కోసమే కావాలని పోటీ పడతారు కూడా, అంత బాగుంటాయి అన్నమాట. బజ్జీ మిరపకాయలు భలే ఉంటాయండి. అల్లం వెల్లిపాయలు ఇప్పుడే నూరుకున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు నేను కచ్చా పచ్చాగా దంచుకున్నా చూడండి, ఎంత బాగుంటుంది అనుకున్నారు. స్మెల్ అదిరిపోద్ది అసలు కూర. దీంట్లో కొన్ని వాటర్ పోసి పోసుకోవచ్చు. ఇంకొన్ని రోజుల్లో ఇంటికి గుడ్ బై చెప్పేస్తున్నామండి. మా సొంత ఇంటిని వదిలిపెట్టిపోతున్నాము. ఇంకొక వన్ మంత్ మనకి ఎగ్జామ్ అయిపోయిన వెంటనే వెళ్ళిపోతామండి. హైదరాబాద్లో ఇల్లు తీసేసుకున్నాము. బాగుంటుంది పెద్ద ఇల్లు. కారం వేస్తున్నానండి, ఒక స్పూన్ కారము. రుచికి సరిపడా ఉప్పు. పులుసు పోస్తాం కదండి, ఆ మాత్రం ఉండాలి. దీంట్లో వాటర్, చింతపులుసు లాస్ట్లో యాడ్ చేస్తానండి. కొన్ని వాటర్. మనం పొడిలు వేస్తాం కానీ చిక్కబడిపోద్ది. పులుసు బాగా మసిలి తగ్గాలన్నమాట.
ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడిగిన చేప ముక్కలు, ఫ్రెష్ చేపలండి, చాలా ఫ్రెష్ చేపలు. మనం ఎంత కడిగినా మళ్ళీ ఒక్కసారి మనం శుభ్రంగా కడుక్కోవాలి ఉప్పు వేసి. కానీ నీట్గా ఇస్తారండి ఖమ్మంలో చేపలు, అసలు నీట్గా కడిగి ఇస్తారు. ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఇస్తారు అసలు, చాలా బాగా ఇస్తారు. అన్ని చోట్ల ఇస్తారా లేదా నేను అనట్లేదు, కానీ ఇక్కడ మాత్రం సూపర్గా ఇస్తారు. హెడ్ కూడా పైన ఎంత నీట్గా నువ్వు రుద్దిస్తారో అండి, చాలా బాగా ఇస్తారు అసలు. చూడండి అసలు మీకు చూపిస్తా ఆగండి, హెడ్ కూడా చూపిస్తా చూడండి. పైన కూడా ఎంత నీట్గా చేసి ఇచ్చారో చూసారు, ఎంత నీట్గా చేసి ఇచ్చారో. ఆ ముక్క అంటే ఎవరికి ఎంతమందికి ఇష్టం? చేపలు వేస్తున్నాను. చేపలు ఎంతలో ఉడుకుతాయండి, వెంటనే అయిపోద్ది. తోక ముక్క మా వాడికి ఎంత ఇష్టమో, మా తాతకు కూడా, సుంతాల తాతయ్య గారికి. సుంతాలు వచ్చేసరికి మంచిగా వాళ్ళకి వండి పెట్టామనుకోండి, ఆల్రెడీ వాళ్ళు పుట్టింట్లో మంచిగా తినొస్తారు. కొంచెం చాలా రోజులు అయింది మా ఆవిడికి నేను వండి పెట్టక. She the best అండి, ఎంత మంచిదో మీకు మాటలో చెప్పలేను. కొంచెం కూడా స్వార్థం ఉండదు, అంత మంచిదన్నమాట. సో ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. చేపల కూరలో పుదీనా వేయనండి నేను, పుదీనా వేయను, దాదాపుగా కరివేపాకు కూడా వేయనండి. ఎప్పుడైనా ఒక్కసారి వేస్తానేమో కానీ అసలు ఎక్కువ శాతం ఇష్టపడి ఎక్కువ ఇష్టం ఉండదు నాకు, ఫ్రాంక్గా మాట్లాడుకుంటే.
కొంచెం మగ్గిన తర్వాత మసాలా పొడి రెడీ చేసుకొని వేసుకొని దాని తర్వాత చింతపులుసు పోసుకుందాం. మా chapala pulusu అంటే సంగీత వాళ్ళ అమ్మగారు చేస్తారండి. అంటే అమ్మ అనే అంటా నేను, మీకు అర్థం కావడం కోసం సంగీత వాళ్ళ అమ్మ అని చెప్తాను. అమ్మ చేస్తుందండి, భలే చేస్తుంది అమ్మ. సునీత ఊరికి పోయిన రోజులు అసలు ఎంత అసలు ఎంత ప్రేమ చూసుకుంటారో నన్ను అయితే, సొంత కొడుకులా చూసుకుంటారనమాట, కొంచెం కూడా తేడా రానియకుండా. అందుకే నేను కూడా వాళ్ళంటే అసలు చాలా ప్రేమ ప్రేమగా ఉంటాను. సంగీత అంటే నాకు సొంత సిస్టర్ లాగా, గీత సొంత సిస్టర్ లాగా, వెంకట గారి బ్రదర్ లాగా, ఇట్లా అందరం ఉంటాం మా ఫ్యామిలీ లాగా. అలాగే అమ్మ కూడా నాకు సొంత అమ్మలాగా అనమాట. అండ్ అలాగే వాళ్ళ పాప మొన్న చేసిందండి మా కోడలు యాక్టింగ్ చాలా బాగా చేసింది, ముగ్గురు ఆడబిడ్డలు. నెక్స్ట్ ఎపిసోడ్ ఫోర్త్ ఎపిసోడ్లో వస్తే చూసేయండి మర్చిపోకుండా. ఇప్పుడు మసాలా, ఈ మసాలా చల్లబడిపోయిందండి మా ఇవన్నీ కూడాను. వీటిని మనం మసాలా చేసుకుందాం. ఒకసారి మూత తీసుకొని కట్టుకుందా చట్టు గిన్నె. చింతపులుసు కూడా పోసేసుకుంటున్నా, కొంచెమే అండి, పులుపు ఎక్కువ లేకుండా తింటున్నాం అనమాట. ఇది కొంచెం వెయ్యాలి కదా అని వేస్తాను అంతే. దింపే ముందు పా మసాలా వేసుకుందాం. కాలిందమ్ము. స్టవ్ బంద్ చేశానేంటి, సెల్లు బంద్ చెప్పి ఫోన్ ఏంటో ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది. అయ్యో, ఇందులో ఏమి వేయలేదు, అసలు అల్లం వెల్లిపాయలు వేసానండి అంతే. ఎంత వాసన వస్తుందో. అప్పటికప్పుడు అల్లం వెల్లిపాయలు నూరేస్తే, అప్పటికప్పుడు మసాలా పట్టి వేస్తే, చూసారా మసాలా పట్టాగు గుమగుమలు ఆడుతుందండి. ఇప్పుడు మసాలా వేసుకున్నాం. మంచిదేనండి, మెంతులను జీలకర్ర పొడి ఎంత తిన్నా మంచిదే అంటారు, అది కొంచెం వేడి అంటారు కదా, జాగ్రత్త. ఆవాలు వేడి అనుకుంటా, ఆవాలు ఒకసారి ఇట్లా కుదుపుకుందాం. కారం కొంచెం తక్కువ వేసాను కదా, సరిపోద్ది, ఏం కాదు. కొద్దిసేపు ఉంచి దింపేసుకో, నూనె కొంచెం పైకి వచ్చాక దింపేసుకుందాం. చూద్దాం, దగ్గరికి అయినట్టుంది. చూసారా, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను, ఇంకా చాలు, ఈ మాత్రం పులుసు ఉండాలి. డన్. కొద్దిసేపటికి నూనె అంతా పైకి పేరుకుంటుంది, మూత పెట్టేస్తే అయిపోయింది. కొంచెం చల్లారాక చూపిస్తాను. నూనె తక్కువ వేసుకున్నానండి, నూనె తక్కువ వేసాను. అండ్ అలాగే మీకు లైట్ వేస్తాను చూసారా. ఇంకోసేపు వేడి వేడి చల్లారాక ఈ నూనె తెప్పంతా పైకి ఇలా వచ్చేస్తుంది అనమాట మనకి. ఇంక ఈ మాత్రం పులుసు అయితే ఉండాలి మా ఇంట్లో. ఇంకా చిక్కగా కావాలంటే మీరు చేసేసుకోవచ్చు మీకు కావాల్సిన విధంగా. ఓకే, ఇది మా chapala pulusu. నేను చేసినటువంటి chapala pulusu అప్పటికప్పుడు మసాలాలు పట్టి చేపల మసాలా అలా తయారు చేసుకొని ఆ విధంగా చేసుకుంటే భలే ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా.